హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయ్య బాబాయ్, ఏటి బాబాయ్ గారు, స్టీల్ ప్లాంట్ బాబాయ్ గారు బాగున్నారా? ఏటి ఈ మధ్య కనిపించట్లేదు, అప్పుడప్పుడు మాత్రమే వస్తున్నారు జనంలోకి. అయ్య బాబు, ఏటండి బాబు బొత్తిగా నల్లపూస అయిపోయారు. మీరేటి అలా చూస్తారు? స్టీల్ ప్లాంట్ బాబాయ్ అంటే ఎవరో తెలియనట్టు, మరీ నీ ఇడ్డూరం కాకపోతే.
నువ్వు టాటా బిర్లాల పేరు వినలేదమ్మా? విన్నాను. ఆ జాతికి చెందిన వాడేనమ్మా నేను. నా పేరు స్టీల్ ప్లాంట్ బాబాయ్.
అయ్య బాబోయ్, ఈ బాబాయ్ కాదురా బాబు, ఆయనే vijaya sai reddy మా బాబాయ్. మరి ఆయన గురించి తెలియపోవటం ఏంటి? ఒకసారి ఎవరో చూపించండి.
పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం.
నువ్వేటి మనసులో పెట్టుకుని ఫీల్ అవ్వు మాకు బాబాయ్. చిరంజీవి గారితో పోల్చారు, ఆయన ఎక్కడ మనం ఎక్కడ అన్న విషయం మనకు తెలుసులే, కానీ నువ్వేటి ఫీల్ అవ్వు మాకు. ఏటి నిన్న ప్రెస్ మీట్ పెట్టావు, ఏటి చెప్తున్నావు ఒకసారి చెప్పు ఒకసారి.
నేను ఈరోజు 6 గంటలకి ఢిల్లీకి వెళ్తా ఉండా పార్లమెంట్ అటెండ్ అయ్యేదానికి. రేపు ఈరోజు 6 గంటల లోపల ఎప్పుడైనా కూడా ఫ్లైట్ ఎక్కే లోపల అరెస్ట్ చేయొచ్చు, లేకుంటే ఢిల్లీలో అరెస్ట్ చేయొచ్చు. పార్లమెంటు లోపల అరెస్ట్ చేయలేరు, కానీ పార్లమెంటు బయటైనా ఢిల్లీలోనైనా అరెస్ట్ చేయొచ్చు. తప్పు చేయలేదు కాబట్టి
ఏటి నువ్వు మొదలెట్టావు ఛాలెంజ్లు చేయొద్దని చెప్పి మొన్నే పేరు నాన్న నీకు చెప్పి నేను అన్యా అన్యా ఏటైనా మాట్లాడండి కానీ అరెస్టులు అరెస్టులు పర్వాలు ఇవన్నీ వద్దన్యా అని చెప్పా. ఇన్నాడా ఎల్లా ఏటైంది? కనపడకుండా పోయాడు, యాడికి పోయాడు తెలియదు, ఎక్కడికి పోయాడు తెలియదు. అవసరం ఏటి ఏటి ఛాలెంజ్లు చేయొద్దని మొన్నే పేరుని నాన్నకి చెప్పాను. ఆ అన్నయ్య నా మాట వినకుండా ఏటేటో వాగేశాడు, ఏటైపోయాడు, కనపడకుండా పోయాడు, యాడికి పోయాడో తెలియదు. ఇప్పుడు నువ్వు అదే పని చేస్తున్నావు, ఎట్టా మరి?
కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఈ ఒక్క షిప్కి ఎందుకు వెళ్ళారు? దాని చుట్టే రౌండ్ కొట్టారు, దీన్నే సీజ్ the ship అని ఎందుకన్నారు? 10 స్టార్ మీద కూడా వెళ్ళండి.
ఇంకో విషయం తెలుసా, నీ స్టైల్ ఏంటి, నీ స్టైల్ ఏరనుకుంటున్నారు జనం. అసలు ఏది చేసినా సంథింగ్ డిఫరెంట్ అంట. నువ్వు ట్వీట్ చేస్తావంట కదా, బలి బాగా ట్వీట్ చేస్తావంట. ఎక్కడెక్కడో పదాలు, ఎక్కడెక్కడో రిలేషన్లు అవన్నీ తీసుకొచ్చి బలి గమ్మత్తుగా ఉంటాయంట నీ రాజకీయాలు కానీ నీ మాటలు కానీ. నువ్వేటి వాళ్ళ పద్ధతి ఫాలో అవుతున్నావు?
ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొంత సమయాభావం వల్ల అందుబాటులో లేకున్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా అందుబాటులో ఉంటాము అన్నటువంటి హామీ ఇవ్వడం కూడా మీరు వినే ఉంటారు. తప్పకుండా ప్రజల ఆశయాలకి అనుగుణంగా నడుచుకుంటాం.
ఇంతకీ అరెస్టులు అనేది జగనన్న ప్లాను, జగనన్న ఒక్కడికే సొంతం అది అరెస్ట్ అనేది. ఏటి సింపతి రాజకీయాలు చేస్తుంటే మీరందరూ అన్నను ఫాలో అయిపోయి ప్రతి ఒక్కరు అరెస్టులు చేయండి అరెస్టులు చేయండి అంటారు. ఏటి ఏటి ఆలోచించండి మీరు. మీరు ఏటన్నారో తెలుసా? ఒకసారి చూడండి మీరే ఏటన్నారో. ఆయ్
ఏం ఛాలెంజ్ చేశాను కదా నేను. నువ్వు కావాలంటే ఇప్పుడు ఈరోజు ఉన్నాను, లుకౌట్ నోటీస్ ఎందుకు? ఇటు విశాఖపట్నం మీ ప్రభుత్వం, మీరు అరెస్ట్ చేసుకోండి.
నువ్వు ఏటంటూ అరెస్టులు అది ఇది, నన్ను చెయ్యండి, నన్ను అది చేయండి, ఢిల్లీకి రండి, పార్లమెంట్ బయటే ఉంటాయి, ఏటిది ఏటి చెప్పావు విన్నావు కదా నువ్వు. వాళ్ళు ఊరుకుంటారేటి? అసలుకే మనం పెద్ద పెద్ద ఘనకార్యాలు చేసిన వాళ్ళం అయ్యే. అయ్యి బాబాయ్ ఒక్కటి బయటికి తీస్తే చాలదు. పేర్ని నాని అనేది ఒకటి వచ్చింది బయటికి, వెంటనే నువ్వు వచ్చావు. ఏటి అవసరమా మనకి? పడుకున్న గుర్రంతో గీకి తన్నిచ్చుకోవటం అంటే ఇదే అవసరమా మనకి? ఏటి అసలుకే మన టైం బాలా. 2002లో ఏదో చేసావంటే ఏటి కంప్లైంట్ చేసావా? ఏంటా కంప్లైంటు? ఫోన్లు పోయాయా? ఏం ఫోన్లు అన్నయ్యా? అయినా నువ్వు కంప్లైంట్ చేయడంలో తప్పు లేదన్నయ్య, రాద్ధాంతం సృష్టిస్తున్నారు కానీ పాపం అసలుకే నువ్వేం చేసావు? రిచ్చాలు తొక్కి తొక్కి రాత్రి పగులు తేడా లేకుండా రిచ్చాలు తొక్కి తొక్కి చెమటని రక్తం రూపంలో, రక్తాన్ని చెమట రూపంలో అసలు ఎటు నుంచి ఎటు దేన్ని చేసావో తెలియకుండా పాపం సంపాదించేసావు నువ్వు కదా. మరి ఇలాంటి టైంలో నువ్వు కంప్లైంట్ ఇవ్వటంలో తప్పు లేదు, ఎందుకంటే అంత కష్టార్జితంతో కొన్నావు మరి ఫోన్లు, కంప్లైంట్ ఇవ్వడంలో తప్పు లేదులే. అయినా రిచ్చా తొక్కుకునేవాడి ఫోన్లు ఏటుంటాయిలే అని వీళ్ళందరికీ తెలియదు. ఆ ఫోన్లు ఏటుంటాయి ఏటుంటాయి అన్న ఉద్దేశంతో నువ్వే కంప్లైంట్ ఇచ్చావని అని చెప్తున్నారు. ఎంతకీ విషయం అదేనా? ఏటి చెప్పు, మనలో మన మాట నేను కవర్ చేయాలి కదా, బయట అందరికీ చెప్పాలి కదా, నాకు చెప్పు. కానీ బాబా ఏటి నువ్వు చెప్పిన రీజన్ కాకుండా వీళ్ళు ఏటేటో చెప్తున్నారు, నిజమేనా? ఏటి 2022లో నవంబర్ 21వ తారీఖు అదే మీ అల్లుడోళ్ళ సోదరుడు శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యాడంటగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. 9 ఫోన్లు కూడా ధ్వంసం చేశారంట. ఏటి దానికోసం భయపడి ఏమన్నా ఫోను ధ్వంసం చేసేసావా ఏటి? పోయిందని కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు ఒకసారి చెప్పు. ఇంతకీ గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు 21వ తారీఖు ఆయన అరెస్ట్ అయితే 22వ తారీఖు కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు? మతుంది ఏటి నీకు? ఎన్ని రాజకీయాలు నడపలేదు నువ్వు, 22వ తారీఖు వెంటనే వెళ్ళిపోవాలా? ఏటి లాజిక్ మిస్ అయ్యావు నువ్వు అప్పుడు? నువ్వు అట్ట చేసావంటే ఏదో కారణం ఉంటుందిలే, వెంటనే నీ దగ్గరికి వస్తే అప్పుడు నువ్వు ఏటి చెప్పాలి? ఇదిగో 22వ తారీఖు నేను కంప్లైంట్ ఇచ్చాను, నా ఫోన్ పోయినట్టు అని చెప్పడానికే కదా దొంగ.
సరే, ఫోన్లు పోయినాయి ఓకే, మళ్ళీ పోయినట్టు కంప్లైంట్ ఇచ్చావు, జాతీయ మీడియాల్లో కూడా వెళ్ళింది. మళ్ళీ ఆ ఫోన్ టాపిక్ మళ్ళీ బయటకు తీసుకురావాలి కదా, దొరికిందనో దొరకలేదనో రికవరీ అయ్యిందనో అవ్వలేదనో ఏటన్నా చెప్పాలిగా. అక్కడ వదిలేసావు, అక్కడ నీ మీదకి రాలేదు, నీ పేరు ఏటి రాలేదు కాబట్టి అక్కడ వదిలేసావు కదా. ఎంతకీ పడుకున్న గుర్రాన్ని గోకి మరీ లేపావు. వాళ్ళు ఊరుకుంటారేటి? నేను సచ్చీళ్ళుణ్ణి, నన్ను అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అన్నావు, వాళ్ళు ఊరుకుంటారా? మనం శానా చేసి అందులో ఒకటి బయటికి లాగారు. ఏటి ఇదే? వాళ్ళు ఎంతటితో ఆగరంట, చాలా దూరం వెళ్తారంట, ఢిల్లీ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల దగ్గరికి వెళ్తారంట, పోలీసులు ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు అనే విషయం మీద వెళ్తారంట. అప్పుడు ఆ టైంలో ఉన్న పోలీసు అధికారులు ఎవరు ఏటి మొత్తం బయటికి తెస్తారంట. ఊరుకుంటారేటి? నయా పైసలతో సహా కక్కిస్తారంట. అయినా వాళ్ళెవరో లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు కదా అని ఒక్కటి పళ్ళుని అడిగారనుకో, నువ్వు బళ్ళుమంటూ ఆన్సర్ చెప్పడం ఎందుకు? ఢిల్లీలో ఉంటారండి, పార్లమెంట్ ఆవరణలో ఉంటారండి, నన్ను అరెస్ట్ చేయండి, నేను మంచోడిని, ఎందుకు మనకు అవసరం ఏంటి ఇవన్నీ? అసలుకే 1.25 లక్ష ప్రాబ్లమ్స్లో ఉన్నాం, జనాలందరూ వెళ్ళిపోతున్నారు. డాన్ కాస్త డెన్ని ఖాళీగా పెట్టుకొని కూర్చున్నాడు. ఇదిగో పేర్ని నాని అన్నయ్య ఇట్టాగే వాగాడు నీకులాగా. ఏటయ్యాడు? ఓ పక్క అవంతి శ్రీనివాస్ కానీ లేకపోతే గంది శ్రీనివాస్ కానీ బయటకు వచ్చేసారు. వాళ్ళు ఏటంటున్నారు? జగనన్న మీదే చెప్తున్నారు. ఏటి వీటన్నిటికీ కారణం జగనన్న, జగనన్న వెనకాల ఉన్న పెద్ద తలకాయలు అని. ఏది పెద్ద తలకాయలు అనేసరికి నువ్వే వస్తావు కదా, వాళ్ళు ఏటన్నారో ఒకసారి చూడు నువ్వే.
నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి చేయండి చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలనే ఎంత ఇబ్బంది పడ్డారో 5 సంవత్సరాలు చూసాం దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాం. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి కలరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న ప్రధాన కారణం ఏంటంటే, మరి ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరంలో టైం ఇవ్వాలి. ఒక సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం 6 నెలల నుంచే మనం వెళ్ళి ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే నాయకులను ఇబ్బంది పెడుతున్నాం, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను.
ఇప్పుడు నీ ఇష్టం బయటకు వచ్చింది. పాపం జగనన్న పరిస్థితి ఎట్టుందో ఏటో తలుసుకుంటేనే దిగులుగా ఉంది. ఆయ్.